చికెన్ వెల్లుల్లి కారం ఫ్రై రెడీ అండి. Rice, egg, onions. Today special అండి. కాలుతుంది, ఇప్పుడే వేసాను. చాలా బాగుందండి. ఇంట్లో ఖచ్చితంగా ట్రై చేయండి. నేను రెసిపీ కూడా పెట్టేస్తాను ఎలా చేశానో. Thank you watching. Subscribe my channel, like and share. నేను చికెన్ ఎలా తయారు చేశానో కూడా నా ఛానల్లో ఉంటుంది, చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.